సో ఇప్పుడు ప్రతి ఏరియాలో కూడా మనకి అధిక వర్షం ఎక్కువగా పడటం వల్ల మనకి పైన కొమ్మకుళ్ళుడు కావచ్చు, ఆకుమచ్చ కావచ్చు, పైన ఎండిపోవడం జరగడం కావచ్చు. అదేవిధంగా మొక్క ఏంది కింద పిథియం, రైజోక్టోనియా రావడం వల్ల కింద రూట్ సిస్టమ్ డ్యామేజ్ అవడం వల్ల పైన ఫుడ్ ప్రిపరేషన్ చేసుకోలేక మొక్క అనేది వడలు పడిపోతుంది అనమాట. అలానే మనకి అధిక వర్షం ఉండటం వల్ల నీటిలో ఫంగస్ దాడి ఎక్కువగా పెరిగిపోతుంది. వర్షాల వల్ల మనకి మొక్క ఒత్తిడికి గురయ్యి మొక్క బలహీన పడుతుంది అనమాట. అదేవిధంగా మొక్కలో వ్యాధి నిరోధక శక్తి కూడా పూర్తిగా కోల్పోతుంది అనమాట. అయితే దీనికి మనం పైన ఏం స్ప్రే చేయాలి?
ఇలాంటి మంచి మంచి కంటెంట్ పెట్టి పెట్టగానే మీ దాకా రావాలంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి.
ఇప్పుడు పైన వచ్చేసి మనకి తెగుళ్ళు అంటే మీకు బయట దొరికే ఇంకా రకరకాల ఏవైతే ఫంగిసైడ్ ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా ఫంగిసైడ్ కంటే కెమికల్ ఫంగిసైడే వాడుతుంటారు అన్నమాట. మరి ఈ కెమికల్ ఫంగిసైడ్ వాడటం వల్ల మీకు ఏదైతే అక్కడ డ్యామేజ్ ఉందో ఆ ఫంగస్ని కంట్రోల్ చేస్తుందేమో కానీ ఒక మనిషి యాంటీబయాటిక్ వేసుకుంటే పక్క ఉన్న సెల్ ఆర్గాన్ కూడా దెబ్బతింటారు అనమాట. అలా మొక్క కూడా స్ట్రెస్కి గురవుతుంది అనమాట. అదే మొక్కలు అనేది సహజంగా యాంటీబయాటిక్స్ని రిలీజ్ చేసి మొక్క స్టెబిలైజ్ అనేది జరగాలి. ఈ ఆకు మీద ఏంది మనకి కణ భాగాలు ఉంటాయి అన్నమాట. ఈ కణ గోడలు ఏవైనాయో వాటిని కూడా ఆ ఫంగస్ని కంట్రోల్ చేయాలంటే మనం ఏం చేయాలి? ఫంగస్ పెరుగుదలను కూడా అడ్డుకోవాలి. ఈ ఫంగస్ పెరుగుదలను అడ్డుకోవాలంటే సో దానికి ఒకే ఒక సొల్యూషన్ ఏదో సబ్స్టిలిన్, ఐపీఎల్ బయాలజికల్ది సబ్స్టిలిన్. ఇందులో వచ్చేసి ఏంది మనకి బ్యాసిలస్ సబ్స్టిలిస్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఇదేంటి మీకు ఇండస్ట్రీలో హైయెస్ట్ కౌంట్ ఉంటుంది కాబట్టి ఫైవ్ పర్సెంట్. ఏదైతే మీకు ఈ ఆకు చెప్పాను కదా, ఈ ఆకు ఏదైతే ఫంగస్ కణ గోడలని చీల్చుకొని నాశనం చేస్తుంది అనమాట. ఎక్కడైతే ఫంగస్ ఉందో ఆ కణ గోడల మొత్తాన్ని కూడా చీల్చి అక్కడ ఫంగస్ని కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా మనకి ఫంగల్ బ్యాక్టీరియా ఉపరితలం పైన లిపిడ్ పొరను కూడా కరిగిస్తుంది అనమాట, ఏది ఫంగస్ ఏదైతే ఉందో. అలానే ఈ ఫంగస్ పెరుగుదలను అడ్డుకొని యాంటీబయాటిక్స్గా పనిచేస్తామన్నమాట. ఏదైతే ఈ సబ్స్టిలిన్ ఉందో మనకి ఇన్ని ఉపయోగాలు అనమాట ఈ సబ్స్టిలిన్ వల్ల. అలానే మనకి ఇంకా చూసుకున్నట్టయితే ఈ సబ్స్టిలిన్ ఏం చేస్తుందంటే, ఒకసారి ఈ మొక్క ఉంది కదా, బ్యాసిలస్ సబ్టిలిస్ ఏదైతే ఉందో ఇటూరిన్, సర్ఫిటిన్, అదేవిధంగా ఫిజిసిన్ ఇలాంటివి ఒక మూడు యాంటీబయాటిక్స్ని ఏవైతే ఈ మూడు ఉన్నాయో ఈ మూడు యాంటీబయాటిక్స్ని సహజంగా ఉత్పత్తి చేసి మొక్కలో ఒక రక్షణ కవచంగా ఏర్పరిచింది అనమాట. ఈ సబ్స్టిలిన్ మరి వాడుకోవటం వల్ల మొక్కలో వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచింది. ఎందుకంటే ఇది బ్యాక్టీరియా. సో ఈ బ్యాక్టీరియా ఏదైతే ఉందో ఈ బ్యాక్టీరియా మొక్కకి మేలు చేస్తుంది కాబట్టి మనకి ఫంగస్ ఎక్కడున్న ఏ కణ గోడల మధ్య ఉన్నా కూడా దాన్ని నాశనం చేసి పెడుతుంది. ఇది అంత కంట్రోల్ చేయగలదు అనమాట. ఇది ఏదైతే ఉందో ఇంటూరి, సర్ఫిటిన్, ఫిజిసిన్ ఈ మూడు కూడా బ్యాసిలస్ ఉత్పత్తి చేసే సహజమైన యాంటీబయాటిక్స్ అనమాట. మొక్కకి రక్షణ కవచంగా ఉండి మనకి వాటన్నిటిని కూడా అడ్డుకోగలుగుతుంది అనమాట. అందుకని ఇది ఒక ఎకరానికి హాఫ్ కేజీ పైన మనం పిచికారీ చేయాలి. దీంతో పాటు ఏంటి, ఈ మొక్క కణ ఏదైతే ఈ ఆకు ఉందో కణ గోడలు బలంగా ఉంటాయి అనమాట ఈ సిలిక్జాలు వాడటం వల్ల.
ఈ ఈ సిలిక్జాల్ ఏముంటుంది, ఆర్థోసిలిసిక్ యాసిడ్ అనమాట. అంటే ఈ ఓఎస్ఏ వల్ల ఏంది, మొక్కల కణగోడలు దృఢంగా మారి ఫంగల్ ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది, వైరస్ను కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. వర్ష సమయంలో కూడా వేరుకుళ్ళను కూడా తగ్గిస్తుంది. ఏది కింద డ్రించింగ్ చేసుకోవడం వల్ల మనకి ఇదేంది, దేహ నిర్మాణాన్ని బలపరుస్తుంది. మనం ఇప్పుడు ఏదైతే బట్టలు వేసుకున్నామో, మనం ఎలా అయితే దేహ నిర్మాణాన్ని ఎండ నుంచి ప్రొటెక్ట్ చేసుకున్నామో అలానే ఈ దేహ నిర్మాణాన్ని కూడా కాపాడుతుంది అనమాట ఈ సిలిక్జాలు. Anti oxidant enzymes C A T, S O D, P O D ఉత్పత్తి పెరుగుదలకి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే ఈ సిలికాన్ వల్ల ఏంటంటే మొక్కల్లో ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది అనమాట. అంత మంచి రిజల్ట్స్ ఉన్న ఈ ప్రోడక్ట్ని మరి ప్రతి రైతన్న కూడా వాడుకోవటం వల్ల అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఈ ఆర్థోసిలిసిక్ యాసిడ్ ఉన్న ప్రొమోసా, ప్రోమి విత్ ఓసా డిఏపికి రెండట్లుగా పనిచేస్తున్నానుగా, అందులో ఓసా ఉండటం వల్ల పైన ఎలా అయితే రక్షణ కవచంగా ఉందో కింద వేరు వ్యవస్థ కూడా రక్షణ కవచంగా ఉంటుంది. ప్రతి రైతు కూడా దీన్ని తెలుసుకోవాలి. న్యూట్రిఫైట్, ఈ న్యూట్రిఫైట్ దేనికి, మొక్కల్లో ఏర్పడే రోగ దాడులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని అడ్డుకోవడానికే ఈ న్యూట్రిఫైట్ ఉపయోగపడుతుంది. మొక్కలలో సిస్టమిక్ ఆక్వైడ్ రెసిస్టెన్స్ని ప్రేరేపిస్తుంది. సో దీనివల్ల ఏంది, మొక్కల్లో సహజంగా రక్షణ వ్యవస్థగా ఇది ఉపయోగపడుతుంది అనమాట. అంటే న్యాచురల్ డిఫెన్స్ సిస్టమ్ని క్రియేట్ చేస్తుంది ఏది, ఈ న్యూట్రిఫైట్ స్ప్రే చేయటం వల్ల. సో దీనివల్ల ఏంటి, తెగులుని వైరస్ దాడిని ఎదుర్కొని మొక్కల్లో వచ్చే సమస్యలని ముందుగానే రక్షణ శక్తిగా ఇది ఉపయోగపడుతుంది. ఏవైతే తెగుళ్ళు ఉన్నాయో తెగుళ్ళు రాకుండా ముందుగా రక్షణ కవచంగా ఇది బాగా ఉపయోగపడుతుంది న్యూట్రిఫైట్. అందుకనే మనం ఈ మూడింటిని కలిపి స్ప్రే చేయటం వల్ల మనకి ఏదైతే ఫంగల్ డిసీజ్ ఉందో వాటన్నిటిని కంట్రోల్ చేసి మొక్కలో ఇమ్యూనిటీని పెంచి మొక్కని స్టాండర్డ్గా తయారు చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఈ సిలిక్ జాల్ అంతే, అదేవిధంగా ఈ ఏదైతే సబ్సిడీ ఉందో ఇది, అదేవిధంగా న్యూట్రిఫైట్, ఈ మూడింటిని కలిపి స్ప్రే చేయటం వల్ల మనకి ఎలాంటి తెగులు ఉన్నా కూడా పూర్తిగా కంట్రోల్ అవుద్ది, మొక్కలో ఇమ్యూనిటీ పెరిగిద్ది మీరు వాడే కెమికల్తో పోల్చుకుంటే. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదాలు.